అందరికీ నమస్కారాలమ్మా. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలు. శత్రు సర్వ నివారణం, స్త్రీ పురుష వశీకరణం, కల్వశ వశీకరణం, నేత్ర వశీకరణం, కర్కంఠ మూల వశీకరణం, శ్మశాన వాటిక chethabadi క్షుద్ర పూజలు. మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే నన్ను సంప్రదించండి అమ్మా. మీకు పూర్తింప సిద్ధి చేయడం నా దగ్గర మాత్రమే జరుగుతుంది. మోసపోయి ఉన్నట్లయితే గురుగారిని ఫోన్ చేయండి. మంత్రం సాధనం ప్రతిష్టం సర్వం సాధనం ఏకం మూలం కంఠం ఏకం నివారణం స్త్రీ పురుష వశీకరణం కళ్యాణం ఏకవచనం మంత్రం ప్రతిష్టం సర్వమంగళం ధారణం. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఫోన్ చేయండి. పని చేయడం మాత్రం మీకు కళ్ళ ముందే జరగడం అవుతుంది. సర్వమంగళం శత్రు సర్వ నివారణం మరణ తండనం. గురుగారి ఫోన్ చేయండి అమ్మా.